హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము biyyam vadiyalu తయారు చేసుకుందాం. ఈ vadiyalu పప్పు, సాంబార్, రసంలో నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకు కూడా సాయంత్రం స్నాక్స్లా వేయించి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పర్ఫెక్ట్గా జొన్న vadiyalu ఎలా చేయాలో అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రేషన్ బియ్యం కేజీన్నర తీసుకొని మూడు నాలుగు సార్లు బాగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయం ఒక మిక్సీ జార్లో బియ్యం వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక పెద్ద డేషులో ఐదు చెంబుల నీళ్లు పోసుకొని స్టవ్ పైన పెట్టి ఎసురు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న ఎసురులో రుచికి సరిపడ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపి వీడియోలో చూస్తున్నట్టుగా పిండి బాగా కలిపి మరుగుతున్న ఎసురులో పోసుకుని బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే మనకు పిండి బాగా అయ్యిందా లేదా అనేసి ఇక్కడే తెలిసిపోతుంది. ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలండి. చూసారా, ఫోమ్లా వచ్చింది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. అంతేనండి, వడియాల పిండి రెడీ అయ్యింది. vadiyalu వేసుకుందాం. మంచం మీద నీళ్ళలో తడిపిన చీరను పరుచుకొని తర్వాత ఆయిల్ ప్యాకెట్కి కార్నర్లో ఒక చిన్న హోల్ పెట్టుకొని వీడియోలో చూస్తున్నట్టుగా పిండి అందులో వేసుకొని చూసారా, ఇలాగా మరీ ప్యాకెట్ నిండా కాకుండా మనకు పట్టుకోవడానికి సరిపడంత పిండి వేసుకొని vadiyalu వేసుకోవాలి. చూసారా vadiyalu ఎంత బాగా వస్తున్నాయో. ఆయిల్ ప్యాకెట్స్లో వేస్తున్నానని అన్హెల్దీ అనుకోకండి. నేను పిండి కాస్త చల్లారిన తర్వాతే ఆయిల్ ప్యాకెట్స్లో వేస్తున్నాను. ఇలా మంచమంతా వేసేసి ఎండలో ఎండనివ్వాలండి. ఇక్కడ నేను ఉదయం వేసానండి, సాయంత్రం వరకు ఎండలో ఉంచుకోవాలి. vadiyalu ఎండిపోయాయండి. వీడియోలో చూస్తున్నట్టుగా చీరను మడతపెట్టి కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ తీస్తే ఈజీగా వస్తాయండి.
మరుసటి రోజు కూడా ఎండలో ఉంచండి, సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. చూసారా ఎంత బాగా ఎండిపోయాయో. vadiyalu వేయించుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టి ఒక కప్పు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొద్ది కొద్దిగా vadiyalu వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ biyyam vadiyalu ఎక్కువగా ఆయిల్ పీల్చుకోవండి, ఎందుకంటే ఇందులో నేను వంట సోడా వేయలేదు. చూసారా ఎంత బాగా వేగాయో. అంతేనండి, కరకరలాడే biyyam vadiyalu రెడీ అయ్యాయి. షుగర్ ఉన్న వారికి కూడా జొన్న vadiyalu ఎలా చేయాలో వీడియో పెట్టాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టాను, వెళ్ళి చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.